భూమికి ఉన్నంత సహనం నీది సీనన్నా, మంచికి వెనకడుగే వేయని గుణమే నీదన్నా. ఎన్ని నాళ్ళైనా ఏళ్ళైనా గెలుపోటములెటుపోయినా ఇడిసి ఎల్లి పోలేదు ఏములాడే. ఎన్ని కష్టాలు కన్నీళ్లు నీడల్లే వస్తున్నా మా కోసం పోరాడే నీ గుండె. కడుపుల అమ్మే మోస్తది లేనవ మాసాలు తన బిడ్డలను నీ గుండెల మమ్మే కాసిన ఊసి నన్నా నీకే జోహారు. ఎన్నడు విడిసి పోలేదు ప్రతి కష్టంలో తోడున్నావు, నీ గెలుపే నేలకు అవసరము, నీ వెంటే ఉన్నది జనబలము. ప్రతి ఆడబిడ్డ అన్నోలే ఇంటికి పెద్ద కొడుకోలే తోడున్నది శ్రీనివాసన్నా. నీ కన్నీళ్ళని దాచావే కష్టాలెన్నో మోసావే, అందుకే నీతో కదిలింది ఏములాడే. భూమికి ఉన్నంత సహనం నీదే సీనన్నా, మంచికి వెనకడుగే వేయని గుణమే నీదన్నా.
ఈరోజు మరి మా ప్రియమైన నాయకుడు ఆది శ్రీనన్న గారు ఎమ్మెల్యే అయినరు. చాలా సంతోషం. మేము అందరం ఈ సిరిసిల్ల కాన్స్టిట్యున్సీ చాలా గర్వపడుతున్నాం. ప్రభుత్వ విప్పు హోదా కూడా మనకు దక్కినందుకు మనకు చాలా సంతోషం. రేవంత్ రెడ్డి గారు మరి గుర్తించి ఆయన సేవలను వినియోగించుకోవాలని తీసుకోవడం చాలా సంతోషం. మరి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అంటేనే ఇవాళ ఒక బడుగు బలహీన వర్గాల పార్టీ కాంగ్రెస్ పార్టీ జెండా కింద ఇవాళ ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలని మరి అందరికీ ఇవాళ అసెంబ్లీ కూడా మరి రేవంత్ రెడ్డి గారి ప్రసంగం చూస్తే కూడా చాలా బడుగు బలహీన వర్గాలకు మరి అదే నేరెళ్ళ ఈ ఇక్కడ నిలబడ్డ మీకు ఇవాళ ఈ అయిన అన్యాయానికి కూడా నిన్న అసెంబ్లీలో ప్రస్తావించిండు. మరి దళితులకైనా అన్యాయం మరి ఇవాళ మంత్రి కేటీఆర్ కూడా ఆ విషయం మీద నోరిప్పకుండా మళ్ళా మీరు మాటలే చెప్తున్నారు చేస్తలేరంటే ప్రభుత్వం వచ్చే పది రోజులైంది, కనీసం సిగ్గు శరం లేకుండా ఈ మాట మాట్లాడడానికి ఆయనకు సిగ్గు కూడా రాలేదు హరీష్ రావుకు మంత్రికి. నిజంగా ఇవాళ మంత్రి ఇవాళ మాజీ మంత్రి ఇవాళ హరీష్ రావు మాజీ మంత్రి, ఇవాళ కేటీఆర్ మాజీ మంత్రి, కానీ ఈ నేరెళ్ల మీద మాట్లాడితే ఆయనకు సిగ్గు కూడా రాలేదు ఈ విషయం చెప్పడానికి. నేరెళ్ల బాధితులది ఏమైందన్నది ఇలా వాస్తవానికి చూస్తే ఇలా ఆ బాధ చెప్పుకోలేని బాధ రేవంత్ రెడ్డి ఇలా అసెంబ్లీలో పూస గుచ్చినట్టు మళ్ళీ ప్రత్యేకంగా దాని మీద చర్చించిండు. కాబట్టి ప్రజలు కూడా చూస్తుర్రు. మరి వచ్చే కాలంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఇంకా మెరుగైన ప్రభుత్వాన్ని ప్రజలకు అందిస్తుంది, అంది సేవలు కూడా అందిస్తుందని కోరుకుంటూ మీ అందరికీ కూడా ఇక్కడ మా నాయకునికి ఎదుర్కొనడానికి చాలా సంతోషంగా నా సార్ కూడా వస్తుర్రు. కాబట్టి దయచేసి మీరు అందరు కూడా పెద్ద ఎత్తున పాల్గొని అందరూ సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను.